శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నారాయణీయంలోని మనం 33వ దశకానికి వచ్చాం. 33వ దశకం అంబరీషోపాఖ్యానం. దీనికి ముందు మనం భాగవతంలోని ఒక శ్లోకం చెప్పుకుందాం. పరమాత్మని గురించి ఇక్కడ చెప్తున్నారు. కారణకార్యహేతువగు కంజదళాక్షుని కంటే అన్యులెవ్వారును లేరు తండ్రి, భగవంతుననంతుని విశ్వభావనోదారుని సద్గుణావళులుదాత్తమతిని కొనియాడకుండినం చేరవు చిత్తముల్ ప్రకృతి చెందని నిర్గుణమైన బ్రహ్మమున్ అన్నారు. ఇక్కడ చూడండి, ప్రకృతి చెందని నిర్గుణమైన బ్రహ్మమున్. కృష్ణార్పణం. నారాయణీయంలో ఇప్పుడు మనం అంబరీషోపాఖ్యానం చెప్పుకుందాం. అంబరీషుడు ఎటువంటి వాడు? వైవస్వతాఖ్యమనుపుత్ర నభాగజాత నాభాగనామక నరేంద్ర సుతోంబరీష సప్తార్ణవావృతమహీదయితోపి రేమే త్వత్సంగిషు త్వయి చ మగ్నమనాస్తదైవ. అంటే వైవస్వత మను చక్రవర్తికి నభాగుడు అనే కుమారుడు జన్మించాడు. అతడి పుత్రుడు నాభాగుడు. ఆ నాభాగుడికి అంబరీషుడు అనే కుమారుడు పుట్టాడు. అంబరీషుడు సప్త సముద్రాలు చుట్టూ ఉన్న భూమండలాన్నంతా పాలిస్తూ నీపై, నీ భక్తులపై ఎప్పుడూ ప్రేమని కలిగి ఉండేవాడు. త్వత్సంగిషు త్వయి చ మగ్న మనా తదైవ అన్నారు. త్వత్ప్రీతయే సకలమేవ వితన్వతోస్య భక్త్యేవ దేవ నచిరాదవృధాం ప్రసాదం ఏనాస్య యాచనమృతేప్యభిరక్షణార్థం చక్రం భవాన్ ప్రవితతార సహస్రధారం అన్నారు. త్వత్ప్రీతయే సకలమేవ అన్నారు. అంటే పరమ భగవంతుడైన అంబరీషుడు, పరమ భాగవతుడైన అంబరీషుడు తాను చేసే అన్ని పనుల్ని పరమాత్మవైన నీ ఆనందం కోసం భక్తిపూర్వకంగా చేసేవాడు.
ఎటువంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా, అంటే నిష్కామ కర్మ. అవునా? అంబరీషుడు చేస్తున్న కర్మలకి నీవెంతో సంతోషించి అతడు కోరనప్పటికీ అతడి రక్షణ కోసం 1000 అంచుల సుదర్శన చక్రాన్ని ఆయనకి కాపలాగా ఉంచావన్నమాట. అంటే ఆయన రక్షణార్థం సుదర్శన చక్రాన్ని రక్షణగా పెట్టాడు. సద్వాదశీ వ్రతమధో భవదర్చనార్థం వర్షం దధౌ మధువనే యమునోపకంఠే పత్యాసమం సుమనసా మహతీం వితన్వన్ పూజాం ద్విజేషు విసృజన్ వసుషష్టికోటిం. ఆ అంబరీషుడు నిన్ను సేవించటం కోసం యమునా నదీ తీరంలో ఉన్న మధువనంలో ఒక సంవత్సర కాలం ద్వాదశి వ్రతాన్ని ఆచరించాడు. ఆ సమయంలో ఎంతో భక్తి శ్రద్ధలతో తన భార్యతో కలిసి, పత్న్యా సమం అన్నారు కదా, కలిసి వ్రతంలో భాగంగా 60 కోట్ల గోవులను అక్కడి బ్రాహ్మణులకు దానం చేశాడు. ఇది భాగవతంలో మనకి ఈ కథ ఇంకా చక్కగా వివరణంగా ఉందన్నమాట. తత్రాధపారణదినే భవదర్చనాంతే దుర్వాససాస్య మునినా భవనం ప్రవేదే భోక్తుం వృతశ్చ సానుపేణ పరార్తిశీలో మందం జాగామయమునాం నియమాన్ విధాస్యన్. ఒకనాడు పారణ అంటే ద్వాదశి రోజు అది ఆ రోజు ద్వాదశి పారాయణం చేస్తారు కదా, అంటే ద్వాదశి ఏకాదశి యొక్క ఫలితం ద్వాదశి రోజు లభిస్తుందన్నమాట. ఆ రోజు అంబరీషుడు భక్తిగా నిన్ను పూజించే సమయంలో అతడున్న భవనం దగ్గరికి దుర్వాస మహర్షి వచ్చాడు. దుర్వాసుడు ఎప్పుడు వచ్చినా ఉపద్రవంతో వస్తాడు, వచ్చిన వాళ్ళకి మహాకీర్తిని కూడా కలిగిస్తాడు, వచ్చిన వారింటిలో అనమాట. అంబరీషుడు ఆయన్ని భోజనానికి ఆహ్వానించగా అంగీకరించిన ఆయన తన నిత్యకర్మల్ని ఆచరించడం కోసం యమునా నది దగ్గరికి మెల్లగా వెళ్ళాడు ఆయన మహర్షి. అంటే ఇక్కడ ఏంటంటే మనం ఆ మనస్సు ఎప్పుడు లీనమవుతుందో తెలియదు పరమాత్మలో, అలాంటి వాడు మహర్షుడు అనమాట. అందుకనే ఆయన స్నానం చేసినప్పుడు సంధ్యావందనం చేసుకుంటూ అందులో నిమగ్నమైపోయాడు. అంటే మళ్ళీ అది ఎంత టైము గడిచిందో అతనికే తెలియలేదనమాట. కానీ అంబరీషుడు మరి ఇక్కడ ఉపవాస వ్రతాన్ని కంప్లీట్ చేసుకోవాలి కదా. అప్పుడు ఆయన ఏం చేశారు? రాగ్యాధపారణ ముహూర్త సమాప్తి ఖేదాత్ వారైవ పారణమకారి భవత్పరేణ ప్రాప్తో మునిస్తదదా దివ్యదృశా విజానన్ క్షిప్యన్ క్రుధో ధృతజటో వితతాన కృత్యాం.
ఇక్కడ ఏమన్నారు? ద్వాదశి వ్రతంలో భాగంగా ఉపవాస దీక్షలో ఉన్న అంబరీషుడు అతిథిగా పిలిచిన దుర్వాసుడు ఎంతకీ రాకపోయేసరికి అక్కడి బ్రాహ్మణుల సూచన మేరకు సమయం మించిపోకుండా శ్రీపాద తీర్థాన్ని పుచ్చుకున్నాడు. అంటే తీర్థం కూడా భోజనంతో సమానమే. అందుకని చెప్పి అందరినీ పెద్దలందరినీ అడిగితే నీరు పుచ్చుకోవచ్చు అని వాళ్ళు చెప్పగా వాళ్ళు ఆ ప్రకారం అంబరీషుడు చేశాడు. కొంత సమయానికి నిత్యకర్మానుష్ఠాన్ని పూర్తి చేసుకుని తిరిగి వచ్చిన దుర్వాస మహర్షి తన దివ్య దృష్టితో అంబరీషుడు తీర్థాన్ని తాగినట్లు తెలుసుకున్నాడు. వెంటనే కోపంతో తన జడను లాగి దానిలోంచి ఒక భయంకరమైన కృత్య అనే దాన్ని సృష్టించాడు. అదే క్షిప్యన్ కృదోధృత జటో వితతాన కృత్యాం అన్నారు. సృష్టించాడు. మరి ఆ కృత్య ఊరికే ఉంటుందా? కృత్యాంచ తామసిధరాం భువనం దహంతీం అగ్రేభివీక్షనుపతిర్న పదాచ్చకంపే తద్భక్త బాధమభివీక్ష సుదర్శనం తే కృత్యానలం సలభయన్ మునిమన్వధావీత్ అన్నారు. అంటే తన భయంకర జ్వాలలతో లోకాలన్నిటినీ దహించేలా ఒక చేతిలో కత్తిని పట్టుకుని తనకెదురుగా నిలబడిన కృత్యను చూసి అంబరీషుడు ఏమాత్రం భయపడలేదు. అంటే పరమాత్మ సన్నిధిలో ఉన్న వాళ్ళకి ఎంతటి భయంకరమైన కష్టాలు వచ్చినా వాళ్ళు భయపడరు, నిలదొక్కుకుంటారు. నీ భక్తుడిని రక్షించాలని భావించిన నీ దివ్య సుదర్శన చక్రం వెంటనే ఆ కృత్యని దహించి తరువాత దుర్వాసుడి వెంట పడింది. రక్షణగా సుదర్శన చక్రాన్ని ఉంచారు కదా, మరి ఆవిడ ఆ సుదర్శన చక్రం భక్తుని రక్షించడం కోసం ముని వెంట పడింది, దుర్వాసుని వెంట పడింది. ధావన్న శేష భువనేషు భియాస పశ్యన్ విశ్వత్ర చక్రమపి తే గతవాన్ విరించం కః కాలచక్రమతిలంఘయతీత్యపాస్థ సర్వం యయౌ స చ భవంతమవందతైవ భవంతమవందతైవ అన్నమాట. స్వామి సుదర్శన చక్రం వెంటాడడంతో ఎంతో భయపడ్డ దుర్వాస మహర్షి తనను రక్షించుకోవటం కోసం అన్ని లోకాలు తిరిగాడు. అయినా సుదర్శనం ఆయన్ని వదలలేదు. దుర్వాసుడు బ్రహ్మదేవుణ్ణి శరణు వేడుకోగా ఆయన విష్ణు చక్రాన్ని ఎవరూ ఆపలేరని చెప్పి దుర్వాసుడిని తన లోకం నుంచి పంపించేశాడు. అక్కడ నుంచి బయటపడ్డ దుర్వాసుడు సరాసరి కైలాసానికే వెళ్ళాడు. అంటే విష్ణుమూర్తే కదా సుదర్శన చక్రం ఇచ్చారు అని నేను కైలాసానికి వెళ్ళాడు. అంటే శివుడి దగ్గరికి వెళ్ళగా శివుడు శివుడు పరమాత్మమైన నీకు నమస్కరించి అతన్ని నీ దగ్గరికే పంపాడు.
అంటే విష్ణుమూర్తి దగ్గరికి వైకుంఠానికి పంపించాడు. భూయో భవన్నిలయమేత్య మునిం నమంతం ప్రోచే భవానహమృషే నను భక్తదాసః జ్ఞానం తపస్స వినయాన్వితమేవ మాన్యం రాంబరీష పదమేవ భజేతి భూమన్. స్వామి, అన్ని లోకాలు తిరిగి తిరిగి చివరికి నీ లోకానికి అంటే వైకుంఠానికి చేరుకున్న దుర్వాసుడు భక్తిగా నీకు నమస్కరించాడు. అప్పుడు నీవు అతడితో, ఓ దుర్వాస మహర్షి, నేను భక్త పరాధీరుణ్ణి, అంటే గోవు వెంట చనుగు దూడవలే నేను భక్తుల వెంట పరిగెడుతూ ఉంటానని భాగవతంలో మనకి చెప్పారు. ఎలాంటి జ్ఞానమైనా ఎలాంటి తపస్సైనా నియమంగా ఉన్నప్పుడే శోభిస్తుంది. కాబట్టి నీవు తిరిగి వెళ్ళి ఆ అంబరీషుణ్ణే శరణు వేడుకో అని చెప్పి పంపాడు. తావత్సమేత్య మునినా సగృహీత పాదో రాజాపసృజ్య భవదస్త్రమసావతౌషీత్ చక్రే గతే మునిరధాదభిలాషిషోష్మై త్వద్భక్తిమాగసి కృతేపి కృపాంచ సంసన్. అది విని దుర్వాస మహర్షి అంబరీషుడి దగ్గరికి వచ్చి శరణు వేడుకున్నాడు. ఎంతో శాంతివంతుడైన అంబరీషుడు కొద్దిగా జరిగి అక్కడే ఉన్న సుదర్శన చక్రాన్ని భక్తిగా స్తుతించాడు. దానితో ఆ విష్ణు చక్రం శాంతించి తిరిగి తన స్వస్థానానికి వెళ్ళిపోయింది. అది చూసి సంతోషించిన దుర్వాసుడు అంబరీషుడికి నీ మీద ఉన్న భక్తిని, తప్పు చేసిన వాళ్ళని కూడా రక్షించే అతడి దయా తత్పరతని ప్రశంసించి అతన్ని ఘనంగా ఆశీర్వదించాడు. రాజా ప్రతీక్ష మునిమేక సమామనస్వాన్ సంభోజ్య సాధుతం ఋషిం విసృజన్ ప్రసన్నం భుక్త్యా స్వయం త్వయి తతోపి దృఢం వ్రతో భూత్ సాయుజ్యమాపచ సమాం పవనే సపాయ. ఎంతో నిష్ట కలిగిన అంబరీష మహారాజు దుర్వాస మహర్షి కోసం ఒక సంవత్సర కాలం భోజనం కూడా చేయకుండా ఎదురు చూశాడు. దుర్వాసుడు వచ్చాక అతడికి చక్కటి భోజనాన్ని పెట్టి ఆయన్ని సాగనంపి చివరికి తాను భోజనం చేశాడు. అలా ఆనాటి నుండి అంబరీషుడికి నీ మీద భక్తి ఎంతో పెరిగింది. చివరికి అతడు నిన్నే ధ్యానిస్తూ నీ దివ్య సాయుధ్యాన్ని పొందాడు. అలాంటి ఓ గురువాయుపురానాథ, నన్ను దయతో రక్షించు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తర్వాత శ్లోకంలో 10 దశకాలు చెప్పుకుందాం.